ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తూ ఉన్నాం. క్యాన్సర్తో కన్ను మూసిన బాలీవుడ్ నటి Poonam Pandey Instagram post viral. Bollywood వివాదాస్పద నటి పూనమ్ పాండే క్యాన్సర్తో కన్నుమూసింది. శుక్రవారం ఉదయం పూనమ్ పాండే మరణించినట్లు ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ దర్శనమివ్వడం బాలీవుడ్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. వివాదాస్పద నటి పూనమ్ పాండే క్యాన్సర్తో కన్నుమూసింది. శుక్రవారం ఉదయం పూనమ్ పాండే తుదిశ్వాస విడిచారు. పూనమ్ పాండే మరణించినట్లు ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్లోనే పోస్ట్ కనిపించడం ఆసక్తికరంగా మారింది. సర్వైకల్ క్యాన్సర్తో పూనమ్ పాండే శుక్రవారం మరణించినట్లు ఈ పోస్ట్లో కనిపించింది. ఈ దుఃఖ సమయంలో ఆమెను ప్రేమించేవారు, సన్నిహితులు ధైర్యంగా ఉండాలని, కుటుంబ సభ్యులకు ప్రైవసీ కల్పించాలని ఈ పోస్ట్లో కనిపించింది. ఈ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ బాలీవుడ్ వర్గాల్లో కలకలాన్ని రేకెత్తించింది. పూనమ్ పాండే చనిపోయింది అబద్ధమై ఉంటుందని పలువురు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ హ్యాక్ అయిందంటూ పోస్ట్ను ఉద్దేశించి పేర్కొంటున్నారు. పూనమ్ పాండే మరణంపై ఆమె మేనేజర్ క్లారిటీ ఇచ్చారు. పూనం కన్నుమూసిందన్న విషయం నిజమేనని పేర్కొన్నారు. హీరోయిన్గా బాలీవుడ్తో పాటు తెలుగు, తమిళ భాషల్లో పలు సినిమాలు చేసింది పూనమ్ పాండే. నటన కంటే వివాదాలతోనే ఎక్కువగా వార్తల్లో నిలిచింది పూనమ్ పాండే. 2013లో నషా సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది Poonam Pandey. Love is poison, Aa Gayi హీరోతో పాటు మరికొన్ని సినిమాలు కూడా చేసింది పూనమ్ పాండే. ఎక్కువగా గ్లామర్ పాత్రలే చేసేది పూనమ్ పాండే. తెలుగులో మాలిని అన్కో అనే బోల్డ్ మూవీలో పూనమ్ పాండే హీరోయిన్గా నటించింది. లాపక్, ఫియర్ ఫ్యాక్టర్ మరికొన్ని హిందీ రియాలిటీ షోలో కంటెస్ట్గా పూనమ్ పాండే పాల్గొన్నది. 2018లో రిలీజైన the journey of కర్మ తర్వాత సినిమాలకు దూరమైంది పూనమ్ పాండే. సినిమాలకు దూరమైన పూనమ్ పాండే సోషల్ మీడియాలో మాత్రం హాట్ ఫోటోలను ఎక్కువగా ఫేమస్ చేసి ఫేమస్ అయ్యింది. పూనమ్ పాండే మరణ వార్తతో టాలీవుడ్తో పాటు బాలీవుడ్ పరిశ్రమలో తను మరణ వార్త హాట్ టాపిక్గా మారింది.